What do they write on the coffins here in Andhra?
ఆంధ్రాలో ఆ కాఫిన్ బాక్స్ మీద ఏం రాస్తారు?
In Bangalore, they write, rest in peace.
బెంగళూరులో ఆ పెట్టె మీద, శవపేటిక మీద ఏం రాస్తారంటే సమాధానంతో విశ్రాంతి పొందుము.
You want to rest in peace all your life?
నీ జీవితకాలం అంతా సమాధానంతో విశ్రాంతి తీసుకోవాలనుకుంటే నువ్వు చచ్చిపో.
Die. That is the gospel.
అదే సువార్త. ఆమేన్.
That while we are alive, we can die.
మనము బ్రతుకుతూనే చనిపోగలం.
Inwardly.
అంతరంగం
There's really, there's peace.
నిజంగా మన హృదయంలో, మనసులో ఒక ప్రశాంతత, నెమ్మది ఉంటుంది.
You can overcome anger.
కోపాన్ని జయించవచ్చు, చేదైన భావాన్ని జయించవచ్చు, నీ గర్వాన్ని కూడా నువ్వు జయించవచ్చు.
You can overcome bitterness. You can even overcome pride. I'll give you a dead man here.
ఇక్కడ ఒక చనిపోయిన వ్యక్తి ఉన్నాడు.
Supposing I tell him, supposing I tell this dead man,
ఆ చనిపోయిన వ్యక్తితో నేను ఇలా చెప్పాను అనుకోండి, నువ్వు పనికి మాలిన వాడు.
you're a useless fellow. Does he change his face?
అతని ముఖంలో మార్పు వస్తుందా నేను అట్లా అన్న వెంటనే?
I kick him.
ఒకవేళ నేను తన్నాను అనుకోండి,
No change.
ఏమి ఉలుకు లేదు పలుకు లేదు.
He's dead.
ఎందుకంటే అతను చచ్చిపోయాడు.
That is victory.
అదే విజయం.
Or, so you know, we are also tempted with pride.
మనం కూడా గర్వం అనే పాపం చేత శోధించబడతాం.
Somebody comes to you and says, oh, Pastor, you prayed for me and I became all right.
ఎవరో నీ దగ్గరికి వచ్చారు, Pastor మీరు ప్రార్థించారు చూడండి, ఆ రోజు మీరు ప్రార్థన చేసిన వెంటనే నేను బాగైపోయాను,
You're really a prophet of God.
నిజంగా మీరు దేవుని ప్రవక్త pastor.
Then our head becomes a little bigger after that. <laughs>
ఆ మాట విన్న వెంటనే మన తల కాస్త పెద్దదవుతుంది.
So we think, yes, I'm a great man of God.
నిజంగా నేను అంత గొప్పవాడినా అనిపిస్తుంది.
You go to this dead man.
కానీ చచ్చిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళండి, ఓ నువ్వు చాలా గొప్పవాడివయ్యా, ఓ నువ్వు చాలా గొప్ప ప్రవక్తవయ్యా.
Oh, you're a great man. You're a great prophet. His head doesn't become bigger.
ఆయన తల పెద్దది కాదు.
He's dead.
ఎందుకు ఆయన చచ్చిపోయాడు?
He's dead to your criticism. He's dead to your praises. He's dead to everything.
నీవు నీ పొగడ్తలకు, నీ విమర్శలకు అన్నిటికీ ఆ మనిషి చచ్చిపోయాడు.
Am I teaching some type of Hinduism?
ఒకవేళ నేను ఏదో ఒక రకమైన హిందుత్వాన్ని మీకు బోధిస్తున్నానా?
No.
లేదు.
I'm teaching you what is written in Romans six, verse eleven.
నేను చెబుతున్నది ఏమిటంటే రోమాపత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడిన మాటల్ని బోధిస్తున్నాను.
Read it.
చదవండి,
Romans six, verse eleven.
రోమా ఆరు పదకొండు. అటువలే మీరును, ఏం చెప్తుంది?
What does it say? Consider yourself to be dead.
మీరు మృతులుగా మీ విషయములో ఎంచుకొనుడి.
Consider yourself to be dead to sin,
పాపము విషయమై మృతులుగా మిమ్మును ఎంచుకొనుడి, కానీ దేవుని కొరకై జీవించు వారిగా సజీవులుగా ఎంచుకొనుడి.
but alive to God. Dead to sin, alive to God.
పాపమునకు చనిపోవుడి, దేవుని కొరకు జీవించుడి.
And Galatians six fourteen,
గలతీయులు ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం,
dead to the world, Alive to God.
లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాను, దేవుని కొరకై జీవం జీవించుతూ ఉన్నాను.
That means when you try to kick me or praise me or criticize me, I don't respond.
ఒకవేళ నీ నీవు నన్ను తన్నినా పొగిడినా నేను ఏ విధంగా కూడా ప్రతిక్రియ చూపెట్టను, ఎందుకంటే నేను చచ్చిపోయాను.
I'm dead to all your opinions.
నీ అభిప్రాయాలన్నిటి విషయంలో చచ్చిపోయాను.
What you think of me, what you say about me behind my back or to my face makes no difference.
నా విషయంలో నువ్వు ఏం చెప్తావు, ముఖం ఎదుట ఏం చెప్తావు, వెనకేం చెప్తావు, అవన్నీ నాకు అనవసరం.
But I'm alive to God.
కానీ దేవుని కొరకు నేను బ్రతికి ఉన్నాను.
I'm dead here on one side, I'm dead to all of you.
మీ దృష్టిలో మీ అందరి కొరకు లోకం విషయంలో చచ్చిపోయాను, కానీ దేవుని కొరకు నేను బ్రతుకుతున్నాను.
But I'm alive to God. That means God says something to me, I respond.
దేవుడు ఏమైనా నాకు చెప్తే నేను వెంటనే ప్రతిక్రియ చూపెడతాను.
God says, that thing you spoke is not good.
దేవుడు ఒకవేళ నువ్వు ఆ మాట చెప్పావు అది సరైనది కాదు అని చెప్తే, అవునా ప్రభువా దయచేసి క్షమించు అని అంటాను.
Oh, Lord, forgive me. I weep on my bed at night, Lord, forgive me for speaking like that.
నా పరుపులో పడుకుని రాత్రి సమయాల్లో ఏడుస్తాను, ప్రభువా నన్ను క్షమించు.
Small thing, small thing, alive to God.
చిన్న విషయం, కానీ దేవుని కొరకు బ్రతుకుతున్నాను.
You know, like if somebody pokes you with a small pin, you feel it.
ఎవరైనా ఒక చిన్న పిన్నుతో మిమ్మల్ని అలా కూర్చితే వెంటనే మీరు ఉలిక్కి పడలేరు.
That's how we are alive to God.
ఆ విధంగానే దేవుని కొరకు మీరు బ్రతుకుతున్నారు.
The voice of the Holy Spirit saying, you spoke rudely to your wife.
పరిశుద్ధాత్ముడు నీ భార్యతో నువ్వు కఠినంగా మాట్లాడవు అని చెప్పిన వెంటనే,
You spoke rudely to that brother.
ఆ సహోదరునితో నువ్వు కఠినంగా మాట్లాడవని చెప్పిన వెంటనే,
Go and apologize to your wife. Go and apologize to that brother.
వ్యక్తిని నీ భార్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకు, ఆ వ్యక్తి దగ్గర క్షమాపణ కోరు.
Alive to God.
దేవుని కొరకు జీవం కలిగి ఉన్నాం.
Alive means what?
జీవంతో జీవించుతున్నామంటే అర్థం ఏమిటి?
I run
వెంటనే పరిగెత్తాం ఆ వ్యక్తుల దగ్గర ఆ క్షమాపణ అడగడానికి.
to go and apologize. That is alive.
అదే జీవించుతున్నామనే దానికి గుర్తు.
Not sluggishly, okay, maybe tomorrow I'll go and apologize to him.
ఆ సరేలే నెమ్మదిగా రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం,
No, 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 alive.
అలాంటిది కాదు. జీవించుతున్నాడు.
The Lord says, go and ask that person's forgiveness.
వెంటనే
I run.
వెంటనే ఆ వ్యక్తిని క్షమాపణ కోరమని చెప్పిన వెంటనే పరుగులెత్తి క్షమాపణ అడుగు.
Alive to God, but dead to the opinions of the world.
దేవుని కొరకు జీవించ జీవించడం. లోకపు దృష్టిలో లోకపు అభిప్రాయం కొరకై చచ్చిపోయాను.
So, that is the meaning of baptism. Dead and alive.
అదే బాప్తిస్మం యొక్క అర్థం ఏమిటంటే చచ్చిపోయాడు, ఇప్పుడు బతుకుతున్నాడు మళ్ళీ.
That is the way of power.
అదే పౌలు యొక్క మార్గం,
The way of power, power.
అది శక్తి యొక్క మార్గం.
To be dead to sin, dead to the world, but alive to God.
లోకముకు పాపానికి చచ్చిపోవడం, దేవుని కొరకు బ్రతకడం.
That's the way God Jesus walked, and that's the way He calls us to walk.
ఈ లోకములో యేసు ప్రభు కూడా అలాగే నడిచి జీవించాడు, మనం కూడా అలాగే ఉండాలి.
To be alive to God means we are very sensitive in our conscience.
దేవుని కొరకు జీవించడం అంటే మన ఆలోచనల్లో ప్రతిక్రియల్లో చాలా వెంటనే స్పందించడం.
Your, your conscience tells you something, you do it immediately.
మీ మనస్సాక్షి చెప్పిన వెంటనే వెంటనే అప్పుడే చేయడం.
I remember once I went to a shop
ఒకసారి ఒక షాప్కి వెళ్ళాను నేను
to buy something.
ఏదో కొనడానికి.
And I got back more change than I should have got.
నాకు ఇవ్వాల్సినంతకంటే ఎక్కువగా చిల్లర ఇచ్చాడు ఆ కొట్టువాడు.
And when I came home, I found I had more change than I got.
అప్పుడు నేను ఇంటికి వచ్చి చూసుకున్న వెంటనే చిల్లర ఎక్కువగా ఉంది.
So it was late at night.
అది చాలా రాత్రి చాలా పొద్దుపోయింది.
So I said, well, first thing in the morning, I'm going to go back to that shop and return this extra.
సరేలే ఉదయం వెళ్ళి ఆ షాపు వాడికి ఈ డబ్బు తిరిగి ఇచ్చేద్దాం, ఎక్కువ ఇచ్చాడు కదా అనుకున్నాను.
And then this Holy Spirit spoke to me.
అప్పుడు పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడాడు.
If you got less change, would you go tomorrow morning or tonight itself?
ఒకవేళ తక్కువ నీకు చిల్లర అతను ఇచ్చుంటే, ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇస్తే ఇప్పుడు వెళ్ళేవాడివా ఉదయం వెళ్ళేవాడివా?
I said, I said, if I got less change, I'll go back tonight itself. <laughs>
ఒకవేళ వాడు నాకు ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇచ్చుంటే ఇప్పుడు వెంటనే వెళ్ళేవాడు.
The Lord said, then if you get more change also, you go back tonight and return it.
అందుకని వాడు ఎక్కువ నీకు ఇచ్చాడు కదా, ఇప్పుడు వెంటనే వెళ్ళు అన్నాడు పరిశుద్ధాత్మ.
It's a small thing.
చిన్న విషయం.
But I went back and returned it.
వెంటనే అప్పుడే వెళ్ళి కొట్టు వాడికి ఆ చిల్లర ఇచ్చి వచ్చాను.
You know, the Holy Spirit doesn't tell us big, big things.
పరిశుద్ధాత్ముడు గొప్ప గొప్ప కార్యాలు మనకు చెప్పడు, చిన్న విషయాలు
Small things. And there He tests our obedience.
అలా చూపి మనల్ని పరీక్షిస్తాడు పరిశుద్ధాత్ముడు.
How do you test the obedience of a little child?
ఈ చిన్న పిల్లలు లోబడే విషయంలో మీరు ఎలా పరీక్షిస్తారు?
It's not in the big commandments.
పెద్ద పెద్ద ఆజ్ఞలను చూపెట్టి కాదు.
See, when you send your five-year-old boy to the school,
మీ ఐదేళ్ల బాబును స్కూల్కి పంపించినప్పుడు వానికి ఏం చెప్తారు మీరు?
what do you tell him? Okay, don't murder anybody on the way.
మార్గంలో వెళ్ళేటప్పుడు ఎవరినైనా హత్య చేయవద్దు అని చెప్తావా?
Don't, <laughs> don't commit adultery on the way.
మార్గంలో వెళ్ళేటప్పుడు వ్యభిచారం చేయవద్దు అని అంటావా?
And on the way, don't rob a bank or anything like that.
ఎవరైనా మనుషులు దొరికితే వారిని నువ్వు దోపిడీ దోపిడీ చేయవద్దు మార్గంలో అని అంటావా?
These are all big, big commandments.
ఇవన్నీ పెద్ద పెద్ద ఆజ్ఞలు.
And the boy comes back and says, I never murdered anybody on the way. I never committed adultery. I never robbed a bank.
కానీ బాబు స్కూల్ నుండి తిరిగి వచ్చి నేను ఎవరిని హత్య చేయలేదు, ఎవరిని దోపిడీ చేయలేదు, వ్యభిచారం చేయలేదు అని చెప్తాడు.
Is that where you test his obedience?
అతని అతని విధేయతను నువ్వు ఆ విధంగా పరీక్షిస్తావా?
No. It's in small things.
చిన్న చిన్న విషయాలు.
When he's playing football with his friends outside,
football ఆడుతూ తన స్నేహితులతో బయట ఉన్నప్పుడు
and mommy says, no, come inside, you need to help me here with some work.
అప్పుడు అమ్మ చెప్తుంది, నానా బాబు ఇప్పుడు నువ్వు వచ్చి నాకు సహాయం చేయాలి, వచ్చేసి.
Small thing.
చిన్న విషయం.
There you find out whether he's obedient or not.
అప్పుడు నీకు వాడు లోబడుతున్నాడా లేదా అనేది నువ్వు పరీక్షిస్తావు.
He'd say, no, wait, mommy, this is important. I have to score this goal, then only I'll come.
అప్పుడు వాడు చెప్తాడు, ఉండు మమ్మీ నేను ఈ గోల్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ ఇది అన్నాడు అనుకోండి.
So also, when God tests our obedience,
అలాగే దేవుడు కూడా మన విధేయతను పరీక్షిస్తాడు.
it's not in the big things like don't commit murder, don't commit adultery, things like that.
దేవుడు కూడా మనల్ని ఈ హత్య చేయవద్దు, దోపిడీ చేయవద్దు, నరహత్య వ్యభిచారం చేయవద్దు అనేది పెద్ద పెద్ద ఆజ్ఞలు కాదు.
Small thing the Holy Spirit says to your heart,
చిన్న చిన్న విషయాల్లో నువ్వు లోబడతావా లేదా అని దేవుడు పరీక్షిస్తాడు.
go and return that money.
ఎందుకు ఆ డబ్బు నువ్వు తిరిగి ఇవ్వలేదు?
Go and ask forgiveness.
నువ్వు వెళ్ళి ఆ డబ్బును తిరిగి చెయ్య, వెళ్ళి ఆ క్షమాపణ అడుగు.
Be obedient.
విధేయత కలిగి ఉండు.
I remember once I went to a bank
ఒకసారి ఒక బ్యాంకుకి నేను వెళ్ళాను,
to get a demand draft.
ఒక డీడీ తీసుకోవడానికి వెళ్ళాను.
And uh, they told me to come after a certain time.
కొంతసేపు అయ్యాక రమ్మని వాళ్ళు చెప్పారు.
So I needed it urgently. I went there at that after that time.
నాకు నాకు త్వరగా అవసరమైనందుచేత మళ్ళీ కాసేపు అయ్యాక వెళ్ళాను.
It was not ready.
ఇంకా వాళ్ళు తయారు చేయలేదు.
So I said to the manager, I said, when the previous man was here, he did things very efficiently. I used to get everything on time.
ఇంతకు ముందున్నటువంటి అధిక వ్యక్తి ఉన్నప్పుడు చాలా త్వరగా చేసేవాడు, ఇప్పుడు ఏంటి ఇంత ఆలస్యం చేస్తున్నారని మేనేజర్తో చెప్పాను.
And the others were listening.
నేను అలా చెప్తూ ఉంటే మిగతా వాళ్ళు వింటూ ఉన్నారు.
And I came home, and the Lord said, go back.
నేను ఇంటికి వచ్చాను. ప్రభు చెప్పాడు తిరిగి వెళ్ళి బ్యాంక్ అన్నాడు.
That's not the way to speak to a manager in the presence of other people.
వాళ్ళ ఉద్యోగుల మధ్య ఎదుట ఆ మేనేజర్తో నువ్వు అలా మాట్లాడింది సరైంది కాదు,
Go and ask his forgiveness
వెళ్ళి క్షమాపణ అడుగు అన్నాడు.
publicly.
పబ్లిక్గా అందరూ వింటూ ఉన్నప్పుడు అడుగుమని చెప్పారు.
So I went back.
మళ్ళీ నేను బ్యాంకుకి వెళ్ళాను.
I said, I'm sorry for the way I spoke.
మేనే మేనేజర్తో చెప్పాను, అయ్యా దయచేసి నన్ను క్షమించండి, తప్పు చేశాను.
Do you want to be a servant of God?
దేవుని సేవకుడిగా ఉండగోరుతున్నావా?
Obey God in the little things.
చిన్న చిన్న విషయాల్లో దేవునికి లోబడు.
If you don't obey Him in the little things, He tells you in your conscience.
నీ మనస్సాక్షితో దేవుడు చెప్పే చిన్న చిన్న విషయాల్లో నువ్వు లోబడకపోతే దేవుని కొరకు నువ్వు బ్రతకడం లేదు.
You're not alive to God. You see, that's the trouble with a lot of believers.
చాలామంది విశ్వాసుల విషయంలో ఇదే సమస్య.
They're not alive to God.
దేవుని కొరకు వాళ్ళు ఉజ్జీవము కలిగి లేరు.
You know, conscience, like a small pin pricks you, your hand moves immediately.
మనస్సాక్షి అనేది ఎలాంటిదంటే ఒక చిన్న పిన్నుతో నిన్ను పొడవగానే, నీ శరీరాన్ని కూర్చగానే నువ్వు ఉలికి పడిలేస్తావు. అలాంటిది
So, like that, when the conscience pricks us about some small thing, maybe just a pin,
ఒక పిన్నులాగా మన మనస్సాక్షి ఏదైనా విషయంలో మనల్ని మనకి చూ చూపిన వెంటనే మనం వెంటనే ఉలికి పడి లే లేవాలి.
we immediately jump. I have to do that.
నేను అది చెయ్యాలి వెంటనే.
That is being alive.
అదే బ్రతికి ఉండడం, జీవించడం అంటే.
Do you, are you alive to God like that?
నీవు దేవుని విషయంలో ఆ ఆ విధముగా జీవిస్తూ ఉన్నావా?
And dead to sin means dead to people's opinions, dead to people's opinions.
పాపం పాపం విషయమై చనిపోవడం అంటే ప్రజల అభిప్రాయం విషయంలో చచ్చిపోవడం.
Whatever they say, no response.
వాళ్ళు ఏమైనా చెప్పని, ఏ ప్రతిక్రియ లేదు.
Pin, kick, hammer, no response.
పిన్నుతో కూర్చినా, తన్నినా, సుత్తితో కొట్టినా, ఏ విధంగా చేసినా ప్రతిక్రియ లేదు.
That's how we must be to the world.
లోకం విషయంలో, ప్రజల విషయంలో మనం అలా ఉండాలి.
Dead to the world, but alive to God.
లోకం విషయంలో చచ్చిపోయాం, దేవుని కొరకు బ్రతుకుతున్నాం.
But how are, how is it with most Christians?
కానీ ఈనాడు చాలా మంది క్రైస్తవుల విషయంలో ఎలా ఉంది?
They are alive to the world.
లోకం విషయంలో వాళ్ళు బ్రతుకుతున్నారు.
Somebody says one small thing and they jump up.
ఎవరైనా చిన్న పిన్నుతో అట్లా కూర్చుంటే ఓ వెంటనే ఉలికి పడలేస్తారు.
And God says something, God hits them with a hammer on the head, they don't respond to him even that.
దేవుడు సుత్తితో కొట్టినా కూడా వాళ్ళు ఏమి ప్రతిక్రియ చూపెట్టరు.
Yeah, that's a sad thing.
అది చాలా విచారకరమైన విషయం.
If you're really serious about the Christian life,
క్రైస్తవ జీవితాన్ని గంభీరంగా నువ్వు పరిగణిస్తే,
say, Lord, I want to walk the way of the cross all the days of my life,
నా జీవితకాలం అంతటిలో ప్రభువా ఆ సిలువ మార్గంలో నేను నడుస్తాను ఆయన.
where I'm dead to sin, dead to this world, but alive to God.
లోకానికి పాపానికి చచ్చిపోయాను, లోకం విషయంలో చచ్చిపోయాను, దేవుని కొరకు నేను బ్రతికి ఉన్నాను.
Any little thing God says, I'm going to respond immediately.
దేవుడు చెప్పే ప్రతి చిన్న విషయంలో కూడా నేను వెంటనే ప్రతిక్రియ చూపెడతాను.
And when two people can be like that,
ఇలా ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ ఒకటవుతారు.
they will become one. See, fellowship cannot come from one side.
సహవాసం అనేది ఒకే వైపు నుండి వచ్చేది కాదు.
When only one side acts like that, there's no fellowship, there's only peace.
ఒకవేళ ఒకే వైపు నుండి వచ్చే సహవాసం అది అది సహవాసం అనిపించుకోదు, కానీ ఏదో ఒక సమాధానం ఉంటుంది అంతే.
When both people are fighting, there's war.
ఇద్దరు వ్యక్తులు పోట్లాడుకుంటూ ఉంటే అక్కడ యుద్ధం జరుగుతుంది.
If one person dies to himself,
ఒక వ్యక్తి ఆ ఇద్దరిలో ఒకటి చచ్చిపోతే, తన స్వార్థం కొరకు చచ్చిపోతే అక్కడ ప్రశాంతత ఉంది.
there's peace. If both people die, it's fellowship.
ఇద్దరు కూడా చచ్చిపోతే అది సహవాసం ఉంది.
This is war.
ఇది యుద్ధం.
If one of them die,
ఒకరు వాళ్ళిద్దరిలో ఒకరు చచ్చిపోతే శబ్దమేమీ లేదు,
it's no more sound. Peace.
సమాధానం, ప్రశాంతత.
If both die,
ఇద్దరు కూడా చచ్చిపోతే
it's fellowship.
సహవాసం.
So, I cannot say that you and your wife can have fellowship. That depends on your wife also.
నేను నీవు నీ భార్య ఇద్దరు సహవాసం కలిగి ఉండాలని మీ మిమ్మల్ని మాత్రం చూసి చెప్పలేను, ఎందుకంటే మీ భార్య కూడా దాని ఆమె వంతు చెల్లించాలి.
But she may not be willing to die to herself, then you won't have fellowship.
ఒకవేళ ఒకవేళ స్వార్థం కొరకు ఆమె చనిపోవడానికి ఇష్టం లేకపోతే మీలో సహవాసం అనేది ఉండదు.
But you can still have peace.
కానీ మీ మధ్యలో ప్రశాంతత నెలకొని ఉంటుంది.
Peace depends on only one person.
ఈ ప్రశాంతత అనేది ఒక వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది.
Can you make a sound with only one hand?
ఒక చేత్తో నువ్వు శబ్దం చేయగలవా?
No, impossible.
అసాధ్యం.
If one dies, there's no more quarrel.
ఒక వ్యక్తి చచ్చిపోతే అక్కడ గొడవలు కొట్లాటలు ఉండవు.
You can have peace in your home.
నీ ఇంట్లో ప్రశాంతత ఉండొచ్చు.
Peace is second best.
ప్రశాంతత అనేది మంచిదే,
Fellowship is the best.
కానీ సహవాసం అనేది ఉత్తమమైనది.
Among your fellow workers, himself, you can't have fellowship.
అవతల వ్యక్తి నీతో సమాధానం మీకు సహవాసం ఉండదు, ప్రశాంతత నెలకొని ఉంటుంది ఇద్దరి మధ్య.
But you can have peace. So the Bible says, pursue peace with all men.
అందుకనే బైబిల్ చెప్తుంది, అందరితోనూ సమాధానముగా ఉండేందుకు ప్రయత్నించుడి.
And as much as lies in you, live peaceably with everybody.
మీ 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 వల్ల అయినంత వరకు అందరితో సమాధానముగా ఉండేందుకు ప్రయత్నం ప్రయత్నించుడి.
But in a Christian church, where more and more people choose the way of the cross, there will be a glorious fellowship.
ఏ సంఘములోనైతే ఎక్కువ విశ్వాసులు సభ్యులు ఈ శిలువ మార్గం ఎన్నుకుంటారో వారి మధ్య సహవాసం ఉంటుంది.
And then it will be like the functioning of the body.
అప్పుడు అది శరీరంలాగా అది పనిచేస్తుంది.
Have you seen people playing a piano Or musical instrument.
మీరు చూశారు కదా ఆ వాద్య వాద్యాలు, ఆ పియానో వాయించేది.
How eyes, the mind, the fingers all working together. How what beautiful sound comes.
వాళ్ళ మనసులు, చేతులు, వేళ్ళు, కళ్ళు అన్ని కూడా దానిపై కేంద్రీకరించి పనిచేస్తుంటాయి. అందమైన స్వరము వినబడుతుంది.
That's a picture of how the church should be.
నిజంగా నిజానికి సంఘము కూడా ఇలాంటి దృశ్యము ఉండాలి.
This is one brother, this is another brother,
కన్ను, ఇది ఒక సహోదరుడు, ఇంకో సహోదరుడు,
this is another brother, another brother, another brother, another brother, sister, all working together.
ఇంకో సహోదరుడు, ఇంకో సహోదరుడు, ఇంకో సహోదరుడు, సహోదరి, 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 వీళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు.
All working together, no competition.
ఏ విధమైన పోటీ లేదు.
That is what God wants.
దేవుడు దానిని కోరుకుంటున్నాడు.
That's what God wants in a fellowship. That's what God wants in a church.
సహవాసంలోను సంఘంలోను దేవుడు దీన్నే కోరుకుంటున్నాడు.
That is what India, Andhra Pradesh needs to see.
భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ఇలాంటిది దీనికి అవసరం.
And we must dedicate ourselves to say, Lord, please use me to manifest this life to this country.
ప్రభువా, నీ జీవమును ఈ దేశానికి కనబరచడానికి దయచేసి నన్ను అంగీకరించమని మనం సమర్పించుకోవాలి.
What shall I say finally?
చివరిగా ఏం చెప్పాలి నేను?
He who has ears to hear, let him hear.
చెవి గలవాడు ఆత్మ చెప్పే మాటలను వినుగాక.
Do you have ears to hear?
చెవులు వినడానికి మీకు చెవులున్నాయా?
Let's pray.
ప్రార్థన.
Heavenly Father, we respond to what you have spoken to us.
పరలోకపు తండ్రి, నువ్వు చెప్పిన మాటలకు మేము ప్రతిక్రియ చూపుతూ ఉన్నాము.
There are so many fine young brothers here.
చాలా మంది యవనస్తులైన సహోదరులు ఇక్కడ ఉన్నారు నాయన.
I pray that they will not waste their lives.
తండ్రి, వారి జీవితాలు వారు వ్యర్థంగా చేయకుండా సహాయం చేయి.
I pray that they will not walk the way that other Christians are walking today.
మిగతా క్రైస్తవులు నడిచే మార్గములు వారు నడవకుండా ఉండునట్టు సహాయం చేయండి.
I pray that they will see the footsteps of Jesus
ఓ నీ అడుగు జాడలను చూడడానికి వారికి కనువిప్పు కలిగించండి.
and walk the way of the cross all the days of their life
తమ జీవితకాలం అంతటిలో సిలువ మార్గంలో నడవడానికి సహాయం చేయండి.
and lead others along this way
ఈ మార్గంలో తాము నడుస్తూ ఇతరులను కూడా నడిపించడానికి సహాయం చేయండి.
and manifest your power to this nation.
ఈ దేశానికి, ప్రజలకు నీ శక్తిని ప్రకటించడానికి సహాయం చేయండి.
Hear us, Heavenly Father.
ఓ ప్రభువా,
In Jesus' name.
మా ప్రార్థన విన్నందుకు స్తోత్రం. యేసు.